స్వాగతమండి. ఈ వీడియోలో మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏడు గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. అతి త్వరలో ధనలాభం కలిగే అవకాశం ఉంది. మీరు కనుక ఈ వీడియోని చూడకపోతే మీ అంత దురదృష్టవంతులుండరని చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, ఏ విధంగా ధనప్రాప్తి కలుగుతుంది, అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాల కోసం మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే కనుక దాన్ని పూర్తి